హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. కొంచెం కోల్డ్ అలాగే ఫీవర్ అయితే వచ్చిందండి. అయినా కానీ మీ ముందుకి వీడియోస్ తీసుకురావాలి అని చెప్పేసి అన్నీ పక్కన పెట్టేసి రోజుకొక వీడియో పెడదాము అని నేనైతే ఇల్లు క్లీనింగ్ అయితే మొదలు పెట్టానండి. ఇంకా ఇదైతే మాస్టర్ బెడ్రూమ్ క్లీన్ చేస్తున్నాము. ఎలా క్లీన్ చేస్తున్నాను ఏంటి అనేది ఈ వీడియోలో చూస్తే అర్థమవుతుందండి. నాకు గుర్తుగా ఉండడానికి ఇదంతా అవసరమా అంటే నాకు అవసరమేనండి. నచ్చితే చూడండి, లేదంటే ముందే స్కిప్ చేసేయండి. ఇక్కడైతే మా పమ్మి వచ్చిందండి. ఇంకా ప్రతి ఒక్కటి బట్టలు తీసేసి న్యూస్ పేపర్లతో సహా చేంజ్ చేసేసి బట్టలు అయితే మడత పెడుతున్నానండి. ఇక్కడ చూస్తున్నారు కదా, గూగుల్ పిన్ అనమాట. ఎప్పుడో వచ్చింది, దాచిపెట్టాను చెప్పి షేర్ చేయలేదు. ఫుల్ బిజీ ఉండే అనమాట నేను. ఇంకా మా పమ్మికి చూపిస్తున్నా, మా పిన్ని కూతురండి తను. ఇంకా నాకు బాగా హెల్ప్ చేస్తుంది. ముందు నాకు ఇల్లు క్లీనింగ్ అంటే నేను కాల్ చేస్తే వచ్చేస్తుంది, సరే అక్క అని. తనది బీటెక్ అయిపోయింది, జాబ్ చేస్తుందండి అమీర్పేటలో. నేను ఎలా సర్దుకుంటాను అనేది మీతో షేర్ చేసుకుంటున్నానండి. ఇక్కడ ఒక పక్క అంతా సిల్క్ శారీసు, అలాగే ఒక పక్క లైట్ వెయిట్ పట్టు, హెవీ పట్టు, అలాగే కొంచెం కొత్తగా ఉన్నవైతే బీరువాలో సర్ది పెట్టేశానండి. ఇంక ఇదంతా కూడా నేను సర్దుకున్నాక ఏం చేస్తానంటే చున్నీ కప్పుకుంటానండి. ఎందుకంటే కబోర్డ్లో నుంచి అయినా కానీ ఎలా అయినా దుమ్ము వెళ్తుంది అనేది నా ఫీలింగు. అది నాకు ఫస్ట్ నుంచి ఉన్న అలవాటేనమాట. సర్ది పెట్టుకుంటాను. మోస్ట్లీ అయితే నేను నీట్గా పెట్టుకుంటానండి. ఒక్కటి అర్ర మిస్ అయితే తప్పితే వదిలేస్తాను, కానీ ఇంకెప్పుడు సర్దుకుంటూనే ఉంటాను. ఇంకా లాంగ్ ఫ్రాకులు కానీ కొంచెం పార్టీ వేర్కి వేసుకెళ్ళే అన్నీ కూడా ఒక దగ్గర పెట్టేసుకుంటాను. రెగ్యులర్ అన్నీ కూడా ఒక సైడ్కి పెట్టుకుంటాను. 4:43. యా, ఇంకా ఫుల్ హెడేక్ అండి. ఫస్ట్ ఇంకా ఒక్కొక్క పని తర్వాత ఒకటి చేస్తూనే ఉన్నాము. పాప కూడా చక్కగా పడుకుని పోయిందనమాట. ఇంకా ఆల్మోస్ట్ అవతలది అయిపోయింది, ఇవతలది ఉంది. ఒక్కసారి మీకు చూపిస్తాను. అంటే వీడియో తీసుకోవడానికని అలమార్లు ఎలా ఉంటాయని కాదు, కానీ నైట్ మాత్రం బట్టలన్నీ లాగేసామండి. ఎందుకంటే ఫంక్షన్కి వెళ్ళాల్సి వచ్చి వేరే ఫంక్షన్కి కనిపించక ఆ బట్టలు ఇలా లాగేసేయడం జరిగింది. ఆల్మోస్ట్ నీట్గానే ఉంటే ఎలాగో సర్దుతున్నాం కదా అని నీట్గా పెట్టుకుంటున్నాను అంతే అనమాట. ఫుల్ ఫీవర్ అనమాట, అయినా కానీ సర్దుతూ ఉన్నాను. పని అయిపోతే బాగుంటుంది అని ఒక్కటి. యా, ఇంట్లో ఇప్పుడే గిన్నెలు అయితే తోమేసి వచ్చానండి. ఇంకా మా పమ్మి అయితే సర్దుతూ ఉంది. పమ్మి ఇది అయిపోయిందారా? ఏదో ఒకసారి కాబట్టి పాప నిద్రపోయింది, సాంగ్స్ పెట్టుకుని నైటీలు అవన్నీ పెట్టేసింది. ఇంకా ఇవి సర్దుతావా? ఈ అలమారా చెయ్యి చెయ్యి జాగ్రత్త.
ఆడవాళ్ళు అంటేనే అలా ఉంటుందేమోనండి, నాకైతే తెలియదు. కానీ బాబోయ్ అసలు ఎక్కడ పడితే బట్టలు, అలాగే కాస్మెటిక్ ఐటమ్స్ ఒక్కసారి వదిలేస్తే అది వదిలేసినట్టే ఉంటుందండి. నేనైతే ఇంకా ఎప్పటికప్పుడు సర్దుతూనే ఉంటా, పాప లాగేస్తూనే ఉంటుంది. ఆల్మోస్ట్ ఈవినింగ్ అయిపోయిందండి, అందరూ లైట్లు కూడా వేసేసారు. అమ్మా క్లీనింగ్ పెట్టుకుంటే మాత్రం మామూలుగా ఉండదండి, ఒళ్ళు పులిసిపోద్ది అనమాట. ఇంకా పాప కూడా లేచిపోయింది. మాకు కూడా ఇల్లు క్లీన్ చేయడం అయితే ఆల్మోస్ట్ ఎండ్కి వచ్చేసింది. నాకైతే ఒక్కళ్ళు ఇద్దరైతే తోడు కావాలండి, ఎందుకంటే నేను ఒక్కదాన్నే చేయలేను. ఎందుకంటే మనుషులు తక్కువ పని ఎక్కువ ఉంటుంది నాకైతే.
ఇంక ఇలా అయితే రెగ్యులర్ శారీస్ అయితే ఇలా పెట్టుకున్నాను. ఇంకా నార్మల్ శారీస్ అన్ని కూడా మీరు చూసారు కదండి, బీరువాలో పెట్టేశాను. ఇక్కడైతే పార్టీ వేర్ లాగా కొన్ని డ్రెస్సులు అయితే పెట్టేసుకున్నాను. ఇంకా డీప్ క్లీన్ అంటే మామూలుగా ఉండదు కదా, ఇక్కడ మీకు చూపిస్తున్నాను. ఇవి కూడా, ఇవన్నీ కూడా ఇంకా నాకు కొంచెం చిన్నగా అయినవి, టైట్గా అయినవి మా అక్క వాళ్ళ పిల్లలకి అని చెప్పేసి పక్కన పెట్టేశాను. మనకి లాకర్స్ లాగా ఏమన్నా దాచిపెట్టుకోవడానికి ఏముందండి, తినడానికి వెళ్ళాలి కదా ఫస్ట్ దాచేయాలి అంటే. సో ఇలా అయితే సర్దాను. ఇంకా ఓవరాల్గా బెడ్ క్లీన్ చేసి ఇల్లు ఉడిస్తే అయిపోతుంది. ఇంకా నేనైతే ఎప్పుడు ఇలా వేసుకుంటానండి, ఎందుకంటే దుమ్ము పడకుండా ఉంటుంది అని చెప్పేసి. అయితే మొత్తం నైటీలు పెట్టేసానండి పై కార్నర్లో మొత్తం కూడా. ఇక్కడ అన్ని కూడా నా కాస్మెటిక్ ఐటమ్స్ ఉంటాయి. ఇంకా ఇవన్నీ కూడా నా రెగ్యులర్ డ్రెస్సులు, నాకు ఇవే ఉన్నాయి గాయస్. ఇంకా సో ఇక్కడ వచ్చేసి లెగ్గిన్లు ఇలా పెట్టేసుకున్నాను. ఇంకా డ్రెస్ మ్యాచింగ్ ఇలా అవుతుందని పాప బట్టలు అయితే ఇక్కడ పెట్టాను. ఇన్ని బట్టలు అండి అసలుకి, పాపకైతే ఆరంలో కూడా పెట్టేశాను. ఇంకా ఇక్కడ చూసారా, ఇక్కడ కొన్ని స్కార్ఫ్లు పెట్టాను, ఇక్కడ ఇలా పెట్టేసుకున్నాను గైస్. ఓవరాల్గా అయితే బెడ్రూమ్ సర్దడం ఇంతే.
మళ్ళీ వాషింగ్ మిషన్లో కూడా వేసిన. ఇల్లంతా కూడా ఊడ్చుకొచ్చేసేసిందండి. ఓవరాల్గా అయితే బెడ్రూమ్ క్లీన్ చేయడం అయితే అయిపోయింది. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి, ఓకేనా గైస్. ఇంకా మంచి మంచి వీడియోస్ తోటి మీ ముందుంటాను. Thank you so much. Have nice day. Bye bye.